బాబు పాల్గొండలోనా.
ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా, ఆ పాల్గొండలోనా.
గోవింద వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబు, మాకు ఫలము లేదు బాబు.
ఫలము లేదు బాబు.
గోవింద మిక్కుట బంగారు టగటులుండి నా సుఖమే ఉన్నది బాబు పాల్గొండలోనా.
ఎక్కుట బంగారు టగటలుండి నా సుఖమే ఉన్నది ఆ పాల్గొండలోనా.
గోవింద కులము ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారు.
కొడుకులు కలిగారు, కొడుకులు కలిగారు.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే,
గోవింద
నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదు, ఆడబల లేదు.
గోవింద గోత్రమందియో పాడడానికి ఆడబల లేదు, నాకు ఆడబల లేదు. గోవింద
ఆడబల లేదు.
గోవింద అమ్మవారిని పిలవడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
అమ్మాయని పిలవటానికి ఆడబల లేదు,
గోవింద
ఆడబల లేదు.
గోవింద ఆడబల సంతానము బాబు నాకే కావలెను, బాబు నాకే కావలెను.
ఆడబాల సంతానము బాబు నాకే కావలను, నాకే కావలను.
ఆ గోవింద దేవదేవా నారాయణ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి, వేలడానికి రాజ్యము వెంకట బంగారు డెగటులు కొలమ చెప్పున ఆరు మంది కుమారుల సంపద నాకు కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన నాకు ఒక్క హడబాల సంతానము లేక ఈ పాలగుండా పరిపట్నంలో నేను చింతపోతున్నాను కదా బాబు.
అదేమిటమ్మా? సరే, కానీ లేక ఆడబాల సంతానము కలగాలని మీరు ఏవైనా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
కలగాలని అలాంటివి చాలానే చేసుకున్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపమ్మా.
మరి అలాగే తెలుపుతారు హాలకిచ్చు బాబు. గోవిందా పామల కూర పాలు పోసింది పాల్గొండాలోన అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవిందా చీమల కూర చక్కెర శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి కొండమ్మ. గోవిందా పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాల్గొండలోన. గోవిందా ఉప్పు లేని పసి బిడ్డలకెల్లా ఉప్పు దానములు ఈ పాల్గొండలోన. గోవిందా అడుగు అడుగున అన్నదానము తల్లే చేయించ పాల్గొండలోన. గోవిందా పెళ్లి లేని పేద బ్రహ్మలకెల్లా పెళ్ళే చేయించ అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవిందా కాశీ రామేశ్వరములకు సర్వాపతిల్లే అమ్మ వేయించానమ్మ. ఎన్ని నోములు నోచిన గాని ఆడబలాలే ఏ ఆడబలాలేదు. గోవిందా గోవిందా ఆడబల సంతానము బాబు నాకే కావలెను, బాబు నాకే కావలెను.
ఆడబాల సంతానము బాబు నాకే కావలను.
బాబు తలారి, స్వాములకు పాలి పోసి చీమలకు చక్కెర చల్లి ఉన్నా, పాలు లేని పశువులకెల్లా పాలదానములు, ఉగ్గు లేని పశువులకెల్లా ఉగ్గుదానములు, అడుగడుగున దానము చేయించి కాశీ నుండి రామేశ్వరం వరకు చదువు బద్దలు వేసి ఇటువంటి దాన ధర్మం నేను చేసుకున్నా గాని నాకొక్క ఆడవాళ్ళ సంతానము లేకపోయే కదా బాబు.
అమ్మా సరే. అవును. ఓహో. సరే. చేయించి. అవునమ్మా. కానీ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు తలారి.
అయితే ఒకటే మార్గం, వాటికి పదాం పద.
ఏమి నాయనా మార్గము? ఎక్కడ బాబు?
మనాయన పల్లె పశువుల హాస్పిటల్ కాటికి.
ఏయ్
ఏ యాడ హాస్పిటల్ లేక
వాడెవరు? ఎండ్రకాయ మగముడా. మొన్న మా సీమావుని పిలుచుకుపోయి ఎంత ఎంత దోలు రెండు ఇనింది.
అంత దూరం అదేమన్నా నేషనల్ జెర్సీ అనుకుంటున్నారా?
పొడుగు సూదేస్తారన్నా
అంత కూడా సూచేస్తామా పైకి వెళ్ళిపోతుందప్పా.
కుదరదా?
అట్లా కుదరదా?
ఏయ్, యాడికి నువ్వు పిలిచిపోయేది?
పశువుల హాస్పిటల్
ఆడు నీ కుంటి పిల్లలతో పిలుచుకో, నీ కుంటోళ్ళతో పిలుచుకోలే. యాడికి పిలిచిపోతాడంటే పసుపుల ఆసుపత్రి దగ్గరికి. మా గమ్ముడు ఎట్లుందో.
బాగలే మగమా?
బాగుందన్నావు.
బాగలేదంట నీ అమ్మ.
ఏయ్, నీకు యా యాంగిల్లో వీడు బాగున్నాడు అనిపించింది?
నీకేం తెలుసమ్మా మన గురించి?
యా యాంగిల్లానా, చిల్లరంగిల్లానా, ఇనపంగిల్లానా, నీకు యా యాంగిల్లో బాగుండదు అనిపించింది.
ఫ్యాన్సీ స్టోర్లో బాగుంటుందప్పా.
అటువంటి బిడ్డలు నాకు వద్దు బాబు. ఆ యొక్క దేవుని వలన పుట్టే హాడబాల సంతానం కావాలి కదా బాబు.
దేవుని వరాన పుట్టే బిడ్డ కావాలా?
అవును తలారి.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
మా ఇలవేలుపు శ్రీకాంత నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, అయినా సంతానము కలగలేదు అంటున్నావు.
అవును బాబు. అవును తలారి.
మీ ఇలవేలుపు దైవమైనా ఆ కదిరి దేవుడు మర్చినందుకేమైనా ఆడవాళ్ళ సంతానము కొదవగా ఉన్నదేమో తల్లి.
దైవమైన నీ ఉపాయము చాలా చక్కగున్నది బాబు. అలాగే ఇటు మాటలైన మా రెడ్డి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరి కోవిల పట్టణానికైనా బయలుదేరిపోదామా?
బిడ్డలు కానే కావాలంటే ఇంకో మార్గం ఉంది.
ఏం బాబు ఆ మార్గము?
ఈ పాములకు పాలు, దాన ధర్మాలు, పూజలు చేస్తే బిడ్డలు పుట్టారు. ఈ కాలంలో రెండు వేల ఇరవై ఐదు వచ్చింది కదా. పొద్దు గుంకాలకు ఐవార్స్ నైంటీ, ఒక గ్లాసు వాటర్ ప్యాకెట్, అయితే నాలుగు బండాలు తీసి పంపిస్తే చాలు, పుణ్యం దాని అంతకదే వస్తుంది.
వచ్చేస్తుందే బాబు?
మన కొంపలో కూడా గలాసులు ఖాళీ, అప్పుడే నాలుగైదు గలాసులు. ఈ ఈ వంకాయ వచ్చి ఒక లీటర్ పట్టుకొని పోయిన నీళ్ళు నీళ్ళు అయిపోవాలి చెప్తా నీ కథ.
ఏమన్నా అయితే సరే బాబు, అలాగనే మా రెడ్డికి మా రెడ్డి వారికి చెప్పి వెళ్దాం బాబు.
అంటే ఎక్కడన్నా పోవాలంటే ఇంట్లో చెప్పేసి పల్లా.
అవును తలారి.
చాలా మంచి పద్ధతి అమ్మా.
మరి మీ ఇంట్లో పద్ధతి ఎలా ఉంటుంది బాబు?
ఊరంతా సుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది నా పెళ్ళాము.
మరి నీకేం రోషం రాదా?
ఏమన్నా మాట్లాడితే గలాట్లు, అందుకే మాట్లాడేది తిరిగిలాడు కొంచెం నీళ్ళని.
ఓహో, ఆహా,
అంటే ఎవరెవరు పద్ధతులు వాళ్ళవి, మీ పద్ధతి చెప్పే పోవాల.
అవునులే బాబు. అవును బా తలారి.
చాలా బాగుంది మీ పద్ధతి.
సరే బాబు, మరి ఎక్కడున్నారు బాబు మా రెడ్డి వారు?
కొలువు సభల్లో కొలువు తీరి ఉన్నాడమ్మా.
అలాగే కొలువుసాడు బయలుదేరిపోదామా?
ఆ పోదామమ్మా.
ఆహా, పదరే పోదాము తాళరి వాడ, మారెడ్డి చెంతకు రారే పోదాము తాళరి వాడ.
ఆ రెడ్డి ఉన్న రాజ్యాల మేరకు.
పోదాము తలరి వారి.
ఏ, ఏం నీ తనకులాట?
ఎవడు అంచేపులు ఎగురులాడే తనకలాడేస్తే వాళ్ళే గమ్మున అయిపోతారు.
బాగుంది బాగుంది. ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు?
పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
అయ్యా రెడ్డి గారు, మీ నయము చిన్నప్పుడే ఉండదు మగమ్మయ్య.
ఏముంది వచ్చింది?